ఎక్కడైతే గలాట్లు జరిగిండాయో వాళ్ళని అందరినీ ఇప్పుడు బైండ్ ఓవర్కి పిలుస్తున్నారు. కేసులు కంప్లీట్ కానిటివి ఇమ్మీడియట్గా ఛార్జ్ షీట్ వేసి వాళ్ళ కోర్టుల చుట్టూ తిప్పండి అని అంటున్నారు. ఈ కేసులు కట్టేటప్పుడు ఏమవుతుంది అంటే ఎవరో ఒక ఇద్దరు తలమాసినోళ్ళు గొడవ స్టార్ట్ చేసింటారు. దాంతోపాటు ఈ అమాయకులు కూడా ఇరుక్కుంటారు. దాంట్లో ఎవడో ఉద్యోగం చేసేవాడు ఉంటాడు, ఒకడు అమాయకుడు ఉంటాడు, ఏమీ తెలియనోడు ఉంటాడు. ఏ వాడిని పెట్టండి వీని పెట్టండి అని చెప్పేసి పెట్టేస్తారు. దాని పర్యవసానాలు ఎంత దూరంగా ఉంటాయంటే, ఏమైనా చిన్న పెద్ద గొడవలు ఏమన్నా ఉంటే పోలీసు వాళ్ళు ఉంటే కొంచెము ఎవరన్నా అల్లరి చేసే పిల్లలు కావచ్చు, గొడవ పెట్టుకోవాలనే ఉద్దేశం ఉండేవాళ్ళు కావచ్చు, పోలీసు వాడు ఉంటే కొంచెం యూనిఫామ్లో ఉండేవాడు ఉంటే కొంచెము అరుస్తాడు, సర్దుబాటు చేస్తాడనే ఉద్దేశంతో మన మండలంలో ఎటువంటి గలాట్లు జరుపుకోకుండా నిమజ్జనం ప్రశాంతంగా జరిగిపోవాలనే ఉద్దేశం అంతే. ఇక్కడ మిమ్మల్ని ఏమి మూడో రోజే అందరూ పెట్టుకోండి లేకపోతే ఐదో రోజే అందరూ నిమజ్జనం పెట్టుకోండి అని చెప్పడం లేదు. బట్ మీరే మీ వెసులుబాటు. మా ఫైనల్ ఉద్దేశం ఒకటే, మన మండలంలో నిమజ్జనం, గణేష్ నిమజ్జనం అని ఏదైతే పండుగ ఉందో చిన్న గలాట లేకోకుండా ప్రశాంతంగా జరిగిపోవాలనేది మన ఉద్దేశం అంతే. ఇక్కడ కూర్చున్న వాళ్ళ ఉద్దేశం కావచ్చు, మన ఉద్దేశం కావచ్చు, అందరిది ఒకటే ఉద్దేశమే. అయితే చిన్న సమస్య పోలీసు విజిబిలిటీ ఉంటే అల్లరి చేయాలనే వాళ్ళు కూడా అల్లరి చేయడు. అందరూ అల్లరి చేసే వాళ్ళు కూడా ఉండరు, భక్తి శ్రద్ధలతో పండగ చేసుకోవాలనే వాళ్ళు కూడా ఉంటారు. దీంట్లో ఈ ముసుగులో తాగి అల్లరి చేయాలా, గొడవలు పెట్టుకోవాలనే కూడా ఉంటారు. వారికి కూడా ఏం పూర్తిగా అదే ఉండదు. కానీ మన మండలంలో కూడా ఎటువంటి చిన్న సింగిల్ ఇన్సిడెంట్ లేకోకుండా గణేష్ పండగ ప్రశాంతంగా జరిగిపోతుంది అనేది మా పోలీసు వారి తరపున విన్నపము. ఇంకా పోలీసు వానికే ప్రశాంతంగా చేసుకొని పోవాలనే ఉద్దేశం ఉంటే మీ అందరికి కూడా నాకంటే ఇంకా ఎక్కువ ఉద్దేశం ఉంటుంది. మేమంటే ఉద్యోగస్తులం ఏదో 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటాము, వెళ్ళిపోతుంటాము. కానీ ఊర్లో ఒక్కసారి చిన్నది రంపు స్టార్ట్ అయ్యింది అని అంటే అది ఎక్కడ వరకు పోతుందో మీకే తెలుసు. గురించి మ్యాక్సిమం మూడో రోజు కానీ ఐదో రోజు కానీ నిమజ్జనం ఎవరైతే పెట్టుకున్నారో మ్యాక్సిమం నిమజ్జనము 6, 6:30కు కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోండి. 6, 6:30 అని ఎందుకు చెప్తున్నామనంటే మీకు ఒకటి చిన్న ఇన్సిడెంట్ నేనే నా కళ్ళ ముందు జరిగిండేదే నేను చెప్తున్నాను మీకు. నేను 2016 సంవత్సరంలో మడకశిరలో పనిచేస్తున్నప్పుడు హరే సముద్రం అనే గ్రామంలో రాత్రిపూట నిమజ్జనాన్ని తీసుకొని పోయినారు. చెరువు ఉంది, దాంతోపాటు తాగిన పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నిమజ్జనం చేసే క్రమంలో తాగినోడు కూడా పడిపోయినాడు. వానికి వాస్తవంగా ఈత వచ్చు, ఈత వచ్చినోడు కూడా నిమజ్జనం చేసేటప్పుడు విగ్రహంతో పాటు పడిపోయినాడు, అట్లే చచ్చిపోయినాడు. ఊరు చూసుకోలే. మరుసటి రోజు పొద్దున శవం అయితే వెళ్ళాడు. ఏమైనా అంటే ఆడ అందరిని అడిగితే, సార్ వాడు నిమజ్జనానికి విగ్రహంతో పాటు ఊర్లోనే వచ్చినాడు సార్, నిమజ్జనం చేసే వరకు కూడా ఉన్నాడు సార్, వాడు విగ్రహాన్ని నిమజ్జనం చేసే క్రమంలో వాడు కూడా పడిపోయినాడు, మేము ఎవరెవరు చూసుకోలే, చచ్చిపోయినాడు అని చెప్పేసి అన్నారు. వాడు మంచి పని చేసేవాడు. వానికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు. ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబము కోలేకోలేకపోతా ఉంది.
ఆ రోజు వాడు చేసిండే చిన్న నిర్లక్ష్యం వల్ల ఒక కుటుంబం మొత్తం కూడా బజార్న పడింది. అట్లా నిమజ్జనం చేసే సందర్భంలో మీరు చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్లల్ని దాదాపుగా ఇంటి వద్దనే వదిలేసేయండి. లేదంటే చిన్నపిల్లల్ని తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది పోయిండే పెద్ద మనుషులన్నా కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఒకటి. రెండవది, నిమజ్జనం మ్యాక్సిమము 6:30 7 లోపే, అంటే మనకు చీకటి పడే లోపే నిమజ్జనం చేసుకోండి. ఎందుకంటే చీకటి పడిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. విగ్రహం ఊరేగింపు స్టార్ట్ చేసినప్పుడు ఒక 100 మంది ఉంటారు. కానీ ఊరేగింపు స్టార్ట్ అయ్యి నిమజ్జనం పాయింట్కి తీసుకుని పోయే పాటికి జనాలు అనేది పూర్తిగా తగ్గిపోతారు. ఎంతమంది ఉంటారంటే కనీసము 10 నుంచి ఒక 20 మంది ఉంటారు. విగ్రహం పెద్దగా ఉందనుకోండి, మనం నిమజ్జనం చేసే సందర్భంలో ఇబ్బంది అవుతుంది మనకు. చీకటి పడింది అనుకోండి, ఎక్కడ గుంత ఉంది, ఎక్కడ నీళ్లు ఉన్నాయి, ఎక్కడ గట్టు ఉంది అనేది మనకి ఏమీ కనపడదు. అందుకని మా పోలీస్ శాఖ తరపున మీకు విన్నవించుకునేది ఏమి అని అంటే, నిమజ్జనము చీకటి పడేదానికంటే ముందే నిమజ్జనం చేయండి. తర్వాత చిన్నపిల్లల్ని ఊరేగింపు వరకు తీసుకొని పోండి. ఆడ కాలువల దగ్గర, చెరువుల దగ్గర నిమజ్జనం చేసే సందర్భాల్లో చిన్నపిల్లల్ని దూరంగా ఉంచండి. మరీ ముఖ్యంగా ఇంకోటి చెప్పేది ఏమంటే, ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాము, గణేష్ మంటపాల దగ్గర కరెంట్ సప్లై తీసుకునేటప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోము. యావో పాత వైర్లు, పరికినార వైర్లు, లేకపోతే లాస్ట్ ఇయర్ వాడిండే వైర్లు తీసుకుంటున్నాము, అవే కనెక్షన్ ఇస్తున్నాం మనం. అది కూడా మనము ఎలక్ట్రికల్ వర్క్ తెలిసిండే వాళ్ళను పిలిపించుకొని మనము కరెంట్ కనెక్షన్ ఇవ్వడం లేదు. ఎవరో కొంచెం కాస్త కూస్తో నాలెడ్జ్ ఉంటుంది, అతన్ని పిలుచుకొని వస్తాము, అతని ఆడో 2 వైర్లు ఆ కొక్కికి తగిలిస్తాడు, కరెంట్ కనెక్షన్ ఇస్తాడు, పోతాడు. ఇప్పుడు మంటపాల దగ్గరికి మనం విగ్రహం పెట్టిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే ఆడోళ్ళు వస్తారు, ముసలోళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు, ఎవరంటే వాళ్ళు వస్తారు. మనం వైర్లు ఎక్కడంటే అక్కడ అతుకులు ఉండేటి వైర్లు కనుక పెట్టినామనుకోండి, వర్షాకాలం ఇప్పుడు ఎర్త్ అవుతుంది, తెలీదు. కరెంట్ కనెక్షన్ ఎవడైతే ఇచ్చింటాడో వానికి మాత్రమే తెలుసు మనం ఎక్కడెక్కడ జాయింట్లు ఉన్నాయి ఏమి అనేది. కాబట్టి ఆ వైర్ ఎక్కువ ఏం పడదు కాస్ట్, మహా అంటే ఒక 100 రూపాయలు 200 అంటే ఎక్కువ అయిపోయా. కాబట్టి మీరు గణేష్ మంటపాలు ఏర్పాటు చేసిన తర్వాత కరెంట్ కనెక్షన్ తీసుకునేటప్పుడు మంచి వైరు, కొత్త వైర్లు తీసుకొని కనెక్షన్లు ఇవ్వండి. ఈ 3 జాగ్రత్తలు మీరు తప్పకుండా పాటించండి. ఎందుకంటే ఏమన్నా మనము జరగడానికంటే ముందే మనము అలర్ట్గా ఉన్నాము అని అంటే ఒక పెద్ద ప్రమాదాన్ని మనం తప్పించిన వాళ్ళం అవుతాం. ప్రమాదం జరిగిన తర్వాత మనము చాలా బాధపడాల్సి వస్తుంది. ఏమో మనమంతా ఏదో ఒక గంట సేపు లేకపోతే ఒక రోజు 2 రోజులు బాధపడతాం, కానీ ఆ ప్రమాదం వల్ల ఎవరైతే ఇబ్బంది పడతారో ఆ కుటుంబం మొత్తం కూడా కొన్ని సంవత్సరాలు కోలుకోదు మళ్ళా. ఇప్పుడు నేను మీకు చెప్తే కదా, మడకశిరలో జరిగిండేది ఆరే సముద్రంలో, నేనే దానికి ప్రత్యక్ష సాక్షిని. ఆ కుటుంబం మొత్తం ఈ రోజు వరకు కూడా కోలుకోలేదు.
కాబట్టి పండగ అనేది మన కుటుంబాల్లో సంతోషాన్ని నింపే విధంగా ఉండాలి, కానీ పండగ అనేది మన కుటుంబాల్లో విషాదాన్ని నింపకూడదు. కాబట్టి ఇదొక్కటి అందరూ ప్రతి ఒక్కరూ కూడా కొంచెం ఆలోచన చేసి మేము ఏమైతే జాగ్రత్తలు చెప్పినామో ఆ జాగ్రత్తలన్నీ కూడా పాటించి మన మండలంలో ఏ ఒక్కరు కూడా పండగ వల్ల ఇబ్బంది కలుక్కోకుండా, ప్రమాదానికి గురి కాకోకుండా, చిన్న గలాట లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పండగ ప్రశాంత వాతావరణంలో జరుపుకునే విధంగా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.